సిద్ధు దగ్గరున్న పెన్ డ్రైవ్లో ఏముందని కనిష్క గుచ్చి గుచ్చి అడగడంతో ఇకప్పుడు సిద్ధు ఈ పెన్ డ్రైవ్లో తులసి మెడలో నేను తాళి కట్టిన వీడియో ఫుటేజ్ మొత్తం కూడా ఉంది చాలా అని చెప్పి కనిష్కతో అంటూ ఉంటాడు. దాంతో కనిష్క ఇప్పుడే నేను దాని సంగతి చూస్తాను అంటూ సిద్ధు ఎంత చెప్తున్నా వినకుండా అమ్మవారి తాళి దాని దగ్గరే ఉందన్నమాట, ఇప్పుడే పంతులు గారిని పెద్దలందరినీ కూడా పిలుస్తాను అంటూ కనిష్క కారులో వెళ్తూ బస్వరాజ్కి పంతులు గారికి మీడియా వాళ్ళను వీళ్ళందరినీ కూడా తులసి ఇంటికి పిలుస్తుంది. ఇక తులసి ఇంటికి వచ్చిన తర్వాత ఏ తులసి బయటకు రావా అని చెప్పి కనిష్క అరుస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. గుడి పెద్దలతో పాటు మీడియా వాళ్ళు, బస్వరాజు వీళ్ళందరూ కూడా తులసి ఇంటి దగ్గరికి వస్తారు. పోయిందనుకున్న అమ్మవారి తాళి దీని మెడలోనే ఉంది అని చెప్పి కనిష్క గొడవ చేస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు, ఆ తాళి కనిపించకపోవడం వల్లే కదా మా అమ్మాయి పెళ్ళి ఆగిపోయిందని చెప్పి లక్ష్మి వాళ్ళు అంటూ ఉంటారు. నీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయని నువ్వు అలా మాట్లాడుతున్నావని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి తులసి మెడలో ఉన్న తాళిని అందరికీ కూడా చూపిస్తూ ఉంటుంది. దాంతో కీర్తి పెళ్ళెలాగో అవ్వలేదు, కనీసం తాళిబొట్టైనా వేసుకుంటానని చెప్పి మెడలో ఈ తాళి వేసుకోవడం ఏంటో అని చెప్పి అంటూ ఉంటే అసలైనా సిగ్గు లేకుండా ఇలా అమ్మవారి తాళి నువ్వు అలా ఇలా మెడలో వేసుకున్నావని చెప్పి సంతోష్ తులసి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక అలా అందరూ కూడా తులసి మీద మండిపడుతూ ఆయన అమ్మవారి తాళిని దొంగతనం చేయడం ఏంటి అని అందరూ కూడా తులసిని అవమానించి మాట్లాడుతూ ఉంటారు. దీని మెడలో అమ్మవారి దండ పడిందని అందరూ దీన్ని అదృష్టవంతురాలని అన్నారు కదా, మరి ఇప్పుడు ఇది అమ్మవారి తాళిని దొంగతనం చేసింది, ఇటువంటి దాన్ని ఏం చేయాలో చెప్పండి అని కనిష్క అంటూ ఉంటే ఆ రోజు దీనికి గుండు కొట్టించలేదు కదా, ఆ గుండు ఈరోజు కొట్టిద్దామని చెప్పి అక్కడున్న కొంతమంది ఆడవాళ్ళు అంటూ ఉంటారు. దాంతో తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు కనిష్క ఒక్క క్షణం కూడా అమ్మవారి తాళి దీని మెడలో ఉండడానికి వీల్లేదు అని ఆ తాళిని తెంచేబోతూ ఉంటే అప్పుడు సిద్ధు కనిష్క అంటూ తన మీద చెయ్యెత్తుతాడు. సిద్ధు, దీనికి నీకు ఏం సంబంధం, నువ్వెందుకు మధ్యలోకి వస్తున్నావు, దాని మెడలో ఉన్న తాళి తీసేస్తుంటే నువ్వెందుకు అడ్డుపడుతున్నావు అని అంటూ ఉంటే ఎందుకంటే తులసి మెడలో ఆ తాళి కట్టింది నేనే కాబట్టి అని చెప్పి సిద్ధు గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. బస్వరాజ్కి పార్టీ ప్రెసిడెంట్ ఫోన్ చేసి, బస్వరాజు నువ్వు నీ కొడుకు ఇలా దొంగలని అసలు అనుకోలేదు, అయినా సిగ్గు లేకుండా అమ్మవారి గుడిలో తాళి దొంగతనం చేయడం ఏంటయ్యా, ఇప్పుడే నిన్ను ఎమ్మెల్సీ పదవిలో నుండి తీసేస్తున్నాను అని చెప్పి ఆ పార్టీ ప్రెసిడెంట్ చెప్పడంతో నీ వల్లే నా పదవి పోయిందని చెప్పి బస్వరాజు ఒక్కసారిగా గుండెపోటుతో కుప్పకూలిపోతాడు. ఇదంతా జరిగినట్టుగా సిద్ధు ఊహించుకొని అమ్మో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా జరగడానికి వీల్లేదు, కనిష్కకి నిజం తెలిస్తే ఇలానే జరుగుతుంది అని చెప్పి కనిష్కకు అతను ప్రసాదం ఇచ్చాడంటూ పాకెట్లో నుండి ప్రసాదం తీసి కనిష్క చేతిలో పెడతాడు. మరో పక్క తులసి ఇంట్లో తులసి వాళ్ళ వదిన మంగళగౌరి వ్రతం చేస్తూ ఉంటుంది. ఏంటక్క ఉదయాన్నే పూజ చేస్తున్నావా అని చెప్పి వాణిని కీర్తి అడుగుతూ ఉంటే, అవును ఈ మధ్య మన ఇంట్లో మనశ్శాంతి లేదు కదా, అందుకే పూజ చేస్తున్నానని చెప్పి వాణి చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు అందరూ కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ మంగళసూత్రానికి బొట్లు పెట్టుకుంటూ ఉంటే అప్పుడు ఖుషి మా అమ్మని కూడా పిలుస్తాను, హారతి తీసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే తులసి ఇప్పుడు కాదమ్మా, పెళ్ళైన తర్వాత అప్పుడు ఇటువంటి పూజ చేసి హారతి తీసుకుంటుందిలే అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. అప్పుడు ఖుషి మీరంతా ఈ చైన్కి బొట్లు పెడుతున్నారు కదా అని అంటూ ఉంటే, ఈ చైన్ మెడలో వేసుకుంటే మన అందరికీ మంచి జరుగుతుందమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. అలా అయితే మా అమ్మని కూడా పిలుస్తాను, తను కూడా ఇటువంటి చైన్కి బొట్టు పెట్టుకుంటుంది, అమ్మ మెడలో కూడా ఇటువంటి చైన్ ఉంది కదా అని ఖుషి అనగానే ఇంట్లో అందరూ ఒకసారిగా షాక్ అవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.